ఊరేగింపు కూడా రావడం జరిగింది.
ఇడియరా తీరు ఎదురుగా
వచ్చేసంటే ఈ కరెంట్ ఛార్జీలు బాగా పెంచడం జరిగిందని చెప్పేసి అందరు కంప్లైంట్. మాకు ఏంటంటే 800 వచ్చేవాడికి ఏంటంటే మాకు 1200 వస్తుందని ఆయన ఒకడు, వాళ్ళకి పెంచారని తెలియట్లే, ఇదేదో ఎక్కువ వచ్చేసిందని బిల్లు వాళ్ళ ఉద్దేశంలోకి వచ్చారు కానీ వాళ్ళు పెంచారని అనుకోవట్లే. ఇప్పుడు దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీరు ఖచ్చితంగా ఏంటంటే వెళ్ళి ప్రజలకు చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది, ఒకటే కాదు అన్నీ. అదేవిధంగా కొత్త కనెక్షన్లు కూడా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. అప్పుడు మేము ఉన్నప్పుడు సుమారు నూజివీడులో 500 పైచిలుకు
ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్స్.
ఒక్కసారే ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వడం జరిగింది. మీకు గుర్తుండదు, 500 పైన భారతదేశంలో ఎక్కడ ఇవ్వాల అటువంటిది ఏంటంటే మనం ఇవ్వడం జరిగింది, నూజివీడులో ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఎస్సీ గారు, అదేవిధంగా ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి మరి వీళ్ళందరూ కూడా ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు కూడా కొత్తగా ఏంటంటే మరి ట్రాన్స్ఫర్స్ ఇచ్చి వాళ్ళు కూడా ఆదుకోవాలని మేము ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మీరు గమనించండి, ఇవాళ ఎక్కడ కూడా వాహనమిత్ర ఆటో డ్రైవర్కి వస్తుందా? చేయూత వస్తుందా? వస్తుందా? రావట్లేదు కదా. మరి అదేవిధంగా మరి కాపు నేస్తం వస్తుందా? మరి అదేవిధంగా ఏంటంటే మరి చూడండి, జలకళ్ళలో బోర్లు ఎన్నో వేసాం, పూర్వం ఎన్నో బోర్లు వేసాం, అన్నిటికీ కూడా మరి నిజంగానే ఏంటంటే కరెంట్లు మనం బిగించుకున్నాం. మరి వాటికి కూడా ఏంటంటే ఇవాళ రేపు వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కూడా కనబడుతున్నాయి. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు పెడితే ఇదే తెలుగుదేశం వాళ్ళు నవ్విన సంగతిని కూడా మనందరం కూడా చూసాం. ఇవన్నీ పురస్కరించుకొని ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా మనం దీనికి ఏంటంటే తప్పకుండా చేయాలి అని చెప్పేసి మరి ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ఏంటంటే ఇది కూడా ఖచ్చితంగా మనం వెళ్తున్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పుడు డిఈ గారికి మనం ఇస్తున్నాం. అదేవిధంగా రేపు ఫిబ్రవరి నెలలో చెప్పారు ఆయన నిన్న, రేపు ఫిబ్రవరి నెలలో పార్లమెంట్కి 2 రోజులు చొప్పున ఉండి మన కార్యకర్తలందరినీ కలుసుకొని ఖచ్చితంగానే అంటే వాళ్ళకి ధైర్యం చెబుదాం, ధైర్యం చెప్పి అన్ని రంగాల్లో కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్దాం. ఎవరన్నా గనా మన కార్యకర్తల్ని కొట్టినా, ఎవరన్నా గనా ఏ విధంగానైనా సరే హింసించినా మన పార్టీ ఆఫీస్కి చెప్పండి, ఖచ్చితంగానే అంటే మేము దాని మీద తీసుకొస్తాం అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి నేను మీ అందరితో చెప్తాను. ఆయన ఒకటే చెప్తున్నాడు, ప్రజలకు అందరికీ కూడా నేను అండగా ఉంటాను, ప్రజలు ఎవరూ కూడా దడిచిపోవాల్సినటువంటి పనేం లేదు. 6 నెలలు కళ్ళు మూసుకొని చేసేప్పటికి అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు 6 నెలలు మాత్రమే ఉన్నది. అది కూడా ఏంటంటే అయిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా గమనించి ఇవాళ వచ్చిన దానికి జగానికి ఇప్పుడు ప్రజలందరూ మీరు రావడం జరిగింది. దీనికి నాలుగింతల మంది ప్రజలు రేపు 3వ తారీఖున కూడా వచ్చి మరి జగన్ గారు చెప్పిన విధంగా సభను సక్సెస్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇప్పుడు మనం అందరూ కూడా గౌరవంగా లోపలికి వెళ్ళి డిఈ గారికి మన వినతి పత్రాన్ని సమర్పించి మెమొరండాన్ని మీరు పెంచిన రేట్లు తగ్గించాలి అని చెప్పేసి వారి ద్వారా మరి ఇవాళ ప్రభుత్వానికి తెలియజేద్దామని చెప్పేసి చెబుతూ మరి ఈ అవకాశం మీ అందరికీ నమస్కరిస్తూ.